నమస్తే అండి, నేను rajak. ఆ వైసీపీ పార్టీకి ఆల్మోస్ట్ ఒక దరిద్రం పట్టిందని చెప్పొచ్చు. అదేంటేమో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశాన్ని వదిలి పక్క దేశం పోయారు. ఇక రోజుకొకసారి అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు బయటకు వచ్చి ఎలక్షన్ కమిషన్ అది చేసింది, ఇది చేసింది, పోలీసులు అది చేశారు, ఇది చేశారు, టీడీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తారని చెప్పేసి రోజుకొకసారి మాట్లాడిన నేపథ్యంలో రాత్రి ఒక వీడియో బయటకు వచ్చింది. అది అందరికీ మనకి తెలిసిందే. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎంని పగలగొట్టినటువంటి వీడియో అది ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం. అయితే దీనికి సంబంధించి పోలీసుల్ని చాలామంది టార్గెట్ చేయడం జరుగుతోంది. సో పోలీసులు, నేనైతే ప్రతి ఒక్కళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ పల్నాడులో ఎలా జరిగిందో మనందరికీ స్పష్టంగా అందరికీ తెలిసిందే. ఎలా తలకాయలు బద్దలు కొట్టుకున్నారు, ఎలా పెట్రోల్ బాంబులు వాడారు, ఎలా రాళ్ల దాడి చేసుకున్నారు అందరికీ తెలిసిందే. అలాంటిది పోలీసులు కూడా ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఆల్ ఆఫ్ సడన్ వచ్చేసి ఒక్కసారిగా పగలగొడితే ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఒక పెద్ద ఆయన ఎదురు తిరగగా ఆయన తలకాయ పగలగొట్టినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మనకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం పోలీసులు ఏదో వేట మొదలెట్టారట. ఆయన్ని ఎక్కడ ఉన్నా సరే వెంటనే అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమవుతుందట. సిఈఓ ఏదైతే ఉందో, సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో, పూర్తి స్థాయిలో వీళ్ళ మీద కేంద్ర ఎన్నికల సంఘం వచ్చేసి సీరియస్ అయినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇది వచ్చేసి రెంటచింతల పాల్వాయిలో అనే గ్రామంలో ఒక పోలింగ్ బూత్లో జరిగినటువంటి సంఘటన. ఇక్కడ అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఇన్ని రోజుల క్రితం జరిగితే, 13వ తారీఖు జరిగితే ఈరోజు తారీఖు 22 రోజులు, 22వ తారీఖు అంటే దాదాపు 9 రోజుల పాటు ఎందుకు తెలియలేదు? 9 రోజుల పాటు ఇది ఎందుకు బయటకు రాలేదు? ఒక పక్క పూర్తి స్థాయిలో సీసీ కెమెరా ఏర్పాటు చేసాం, ఒక కలెక్టర్లు వాళ్ళంతా సిబ్బంది అంతా కూడా ఇక్కడ కూర్చొని మొత్తం కూడా చూస్తున్నారని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు వరకు ఎందుకు ఇది బయటకు రాలేదు ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సరే, ఇప్పటికే వచ్చింది, ఇది ఒక శుభ పరిణామంగా భావించవచ్చు. ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి ఆ విధంగా వచ్చి ఒక ఈవీఎంని పగలగొట్టి ఆ తర్వాత అడ్డుకున్నటువంటి మహిళలపై కావచ్చు, సామాన్యులపై కావచ్చు, ఒక టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి బూత్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద ఆయన, 70 ఏళ్ల పెద్ద ఆయనపై దాడులు కావచ్చు, అదేవిధంగా బయటికి వెళ్ళిన తర్వాత మహిళల్ని దుర్భాషలాడినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ చూసుకుంటుంటే ఏమర్థమవుతుంది? సమాజం ఎటుపోతుంది? ఒక 20 సంవత్సరాలుగా 4 టర్మ్స్గా మాచర్ల నియోజకవర్గంలో ఏక ఛత్రాధిపత్యం వహించినటువంటి ఒక వ్యక్తి ఇలా చేయడంపై ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. సో పూర్తి స్థాయిలో ఈ పిన్నెల్లిని అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్కి అయితే చేరుకుంటున్నటువంటి పోలీసులు అని చెప్పేసి, ఏ మాత్రం కూడా ఈసారి వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పేసి సీరియస్గా ఇన్ని ఎన్నికల కమిషన్ అయితే సీరియస్గా తీసుకుని సీరియస్గా పరిగణించి ఈయన అరెస్ట్ చేయాలని చెప్పేసి డీజీపీకి అయితే ఆదేశాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ టీడీపీ వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారు, ఒక వ్యక్తి ఈ విధంగా ఇలాంటి దాడులు చేస్తే అలాంటి వ్యక్తి యొక్క సభ్యత్వాన్ని ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా, దానికి సంబంధించిన సభ్యత్వం మొత్తాన్ని కూడా క్యాన్సిల్ చేసేయండి, అతను మళ్ళీ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి ఏమాత్రం కూడా మీరు యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్పేసి మన టీడీపీ పార్టీ కూటమి సభ్యులంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రెస్ మీట్ పెట్టారు ఇందాక మన గంటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మిగిలిన కొంతమంది సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మరికొంతమంది టీడీపీ నాయకులంతా కూడా ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించి మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఎంత దుర్మార్గం అండి, ఎంత అండి. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే దీనికి సంబంధించి ఎక్కడ కూడా కవర్ చేయనటువంటి పరిస్థితి. మేధావుల ముసుగులో ఉన్నటువంటి మరికొంతమంది పెద్ద మనుషులు ఇప్పటి వరకు దీనికి సంబంధించి రియాక్ట్ కానటువంటి పరిస్థితి. మొన్నటి నుంచి గత వారం రోజుల నుంచి పల్నాడులో అది జరిగింది, మాచర్లలో ఇది జరిగింది, గుంటూరులో అది జరిగిందని చెప్పేసి పేర్ని నాని గారు, తర్వాత అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా, మరి ఈ ఇన్సిడెంట్ మీద ఎలాంటి ప్రెస్ మీట్ పెడతారని చెప్పేసి పొద్దున్న నుంచి మీడియా కావచ్చు, కూటమి అభ్యర్థులు కావచ్చు, కూటమి సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తులు కావచ్చు, టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా ఎదురు చూడటం జరుగుతుంది. ఇప్పటివరకు ఎందుకు రియాక్ట్ కాలేదు, దేనికోసం రియాక్ట్ కాలేదు, ఎందుకోసం రియాక్ట్ కాలేదు అర్థం కానటువంటి పరిస్థితి. రియాక్ట్ కావాలి కదా, ఎందుకు రియాక్ట్ కావట్లేదు? అంత ఘోరం జరిగింది కదా, ఈవీఎంని పగలగొట్టారు కదా, దాదాపు ఇదే పల్నాడులో 200 మంది తలకాయలు పగిలినాయి అని కులాలకు అతీతంగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, రెండు పార్టీల నుంచి తలకాయలు పగలగొట్టుకుని హాస్పిటల్స్లో, పోలీస్ స్టేషన్స్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి. నిన్న మన టీడీపీ పార్టీ నుంచి బ్రహ్మానందరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏం జరుగుతుంది అసలు పల్నాడులో? ఇంత జరిగితే, ఇంత దాష్టికం జరిగి, ఇంత దాడి జరిగితే ఇప్పటి వరకు ఎలా ఎందుకు పెద్ద కేసులు కట్టలేదనేది కూడా తెరపైకి వస్తున్నటువంటి అంశం. ఒక వర్గం మీడియా, మరి ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన మీడియా అంతా కూడా కోడైకి వస్తుంది. దీనికి సంబంధించి సమాధానం చెప్పేది ఎవరు అర్థం కావట్లేదు. ఏమాత్రం కూడా ఉపేక్షించేలా కనిపిస్తలేదు. ప్రస్తుతం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కోసం, ఆయన సహోదరుడి కోసం, సోదరుడి కోసం పోలీసులు గాలిస్తున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా ఈయన మీద బూత్ క్యాప్చరింగ్ చేసినందుకు గాను ఆ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం క్రిమినల్ చట్టాలు కంప్లీట్గా పెట్టబోతున్నట్లు ఆ వార్తలు అయితే వస్తున్నాయి. ఈయన్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా ఈ వార్తల యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పనిసరిగా ఈయన్ని అరెస్ట్ చేసి తప్పనిసరిగా ఈయన్ని జైల్లో పెట్టి విచారణ జరిపించాల్సిందేనని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ సీరియస్గా, చాలా సీరియస్గా ఉందని చెప్పేసి, కాబట్టి డీజీపీకి కూడా దీనికి సంబంధించి రంగంలో దిగమని చెప్పేసి సూచనలు చేసినట్టుగా తెలుస్తుంది.
రాత్రి నుంచి దీనికి ఇంత సంఘటన జరుగుతుంటే కొన్ని టీవీ ఛానళ్ళు మోగపోయినాయి. కొంతమంది పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నటువంటి పెద్ద మనుషులుగా ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్నటువంటి వ్యక్తులంతా కూడా కనిపించకుండా పోయారు, కాని రాకుండా పోయారు. నిన్న మొన్నటి వరకు ప్రెస్ మీట్లు పెట్టి ఒకరిదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులంతా కూడా కనుమరుగైనటువంటి పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూడాలి అర్థం కావట్లేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా నిన్నటిదాకా వివిధ టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ వచ్చారు. సో అక్కడ బ్రహ్మానందరెడ్డి కారణంగా ఏం జరిగింది, ఎలా జరిగింది, వాడు వీడు అంటూ కూడా చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. అదేవిధంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు కూడా చాలా గట్టిగానే కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. నిన్న లావు కృష్ణదేవరాయలు గారితో, అదేవిధంగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారితో కూర్చొని అసలు అక్కడ ఏమేం జరిగింది, ఎలా జరిగింది, ఎలా వీళ్ళు అటాక్లు చేశారు, వీళ్ళ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎలా దాడులు చేశారనే దానికి సంబంధించి ఆయన కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. సో నాకు దీన్ని చూసిన తర్వాత ఏ విధంగా అర్థం కావట్లేదు. సో ఇలాగే జరుగుతుందా పల్నాడు అంటే, మాచర్ల రాజకీయాలు అంటే ఇలా ఘోరంగా ఉంటాయి, ఆ తలాలు పగలు కొట్టుకోవడం. కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లా యువతల పక్క, లేదంటే గోదావరి జిల్లాలో కూడా జరిగిన గొడవలు కాదనట్లేదు, మరీ ఇంత దారుణంగా కాదు కదా. తాడిపత్రిలో ఇలాంటి గొడవలు చేశారని చెప్పేసి ఉక్కుపాదం మోపారు. నిజంగా మన ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలంట. నిజంగా అండి, ఆయన ముందే వార్నింగ్ ఇచ్చాడు, మీరు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే కనుక చీల్చి డొక్క చించి డోలు కడతా అని చెప్పాడు. అనుకున్నట్టుగానే వీలంతవరకు ఆయన పనిచేసి సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. రేపొద్దున కౌంటింగ్ ఏర్పాట్లలో కూడా 100% మేము చేసి చూపిస్తామని చెప్తున్నాడు. నిజంగా అలాంటి వాళ్ళు కావాలి మనకి, దూసుకుపోవాలా, వెనక్కి తిరిగి చూసే ప్రయత్నం చేయకూడదు. అలాంటి వ్యక్తులు ఇలాంటి నియోజకవర్గంలో పడేస్తే కనుక చుక్కలు చూపించేవాళ్ళు అనేది ఉన్నటువంటి అంశం. విశాల్ గున్ని గారు లాంటి వాళ్ళు కావచ్చు, మన సిద్ధార్థ్ కౌశల్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, నిజంగా మా యంగ్ అండ్ డైనమిక్ పర్సన్స్ అండి వాళ్ళంతా. సో అలాంటి వాళ్ళు వచ్చి ఉంటే కనుక బాగా కట్టడి జరిగేది. బట్ ఏంటంటే ఇక్కడ ఏదో లోపాయికారి ఒప్పందాలని చెప్పేసి నిన్న అంబటి రాంబాబు గారు చెప్పడం జరుగుతుంది. నా కింద పనిచేసినటువంటి వ్యక్తి టీడీపీ పార్టీకి అమ్ముడు పోయి వాళ్ళ కోసం పనిచేసాడు అన్నట్లుగా పోలీసులు అమ్ముడు పోవడం ఏంటండి ఇంత దరిద్రంగా, ఆచా చెప్పడానికైనా ఉండాలి కదా. సో అర్థం కానటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి ఈ 9 రోజులు అయినప్పటికీ తొమ్మిదో రోజు బయటకు వచ్చిందంటే మరి దీని వెనకాల ఎవరున్నారు, ఏ ఏ శక్తులు ఉన్నాయి, ఎందుకు ఇంత లేట్ అయింది? ఒక పక్కేమో అన్ని ఏరియాలో సీసీ కెమెరాలు, ప్రతి బూత్లో కూడా సీసీ కెమెరాలు పెట్టారు. మరి అన్ని బూత్లో సీసీ కెమెరాలు పెడితే ఆ సీసీ కెమెరాల పని ఏమైంది? క్యాప్చర్ చేస్తున్నారని చెప్పారు కదా. సరే ఏదేమనుకో మరి ఇలాంటివి ఎన్ని జరిగినాయో, ఎక్కడెక్కడ ఎన్నెన్ని సంఘటనలు జరిగినాయో. సో ఎలక్షన్ కమిషన్కి ఈ సందర్భంగా కూడా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే అట్లీస్ట్ ఒక వీడియోను రిలీజ్ చేయగలిగారు. లేకపోతే ఇలాంటి జరుగుతున్నాయి అనేది కూడా తెలిసేటటువంటి ప్రసక్తి ఉండేది కాదు. ఏదేమైనప్పటికీ మంచి మంచి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళకి కనుక ఫ్రీ హ్యాండ్ ఇస్తే మక్కిలకి ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతారు. సో అదైతే నేను నమ్ముతాను. వీలైనంత త్వరగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ ఇన్సిడెంట్లో చాలా కేసులు పెట్టడానికి అవకాశం ఉంది. చివరికి క్రిమినల్ కేసు కూడా పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఎవరైతే ఆ తాతగారు తిరగబడ్డాడో ఆయన తలకే పగలగొట్టినటువంటి పరిస్థితి. సో ఏమాత్రం కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏమాత్రం కూడా దీంట్లో పాజిటివ్ కన్సర్న్ చూపించే అవకాశాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు.